Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో చాలామందికి అయితే ఓటీఆర్లో అయితే మిస్టేక్ చేసిన పర్సనల్ డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవడం అయితే ఆప్షన్ అయితే లేదు. సో కొంతమంది సీజీఎల్లో మిస్టేక్ చేస్తుంటారు, సిహెచ్ఎస్లో మిస్టేక్ చేస్తుంటారు. వాటి కరెక్షన్ విండో ఇచ్చిన మన పర్సనల్ డీటెయిల్స్ కొన్ని డేట్ ఆఫ్ బర్త్ కానీ, మన user name, password, sorry date of birth కానీ, మన సర్ నేమ్ కానీ, మన నేమ్ కానీ, మన ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, తర్వాత ఫోన్ నెంబర్ కానీ, అడ్రస్ కానీ, ఇవన్నీ మనం ఫోన్ నెంబర్తో పాటు అడ్రస్ ఇవన్నీ మనం మాడిఫై చేయటం అయితే కుదరట్లేదు. ఓటీఆర్లో అయినా సరే అక్కడ సీజీఎల్ అప్లికేషన్ ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఈ పర్సనల్ డీటెయిల్స్ అసలు మాడిఫై చేయటం కుదరదు. సో ఓటీఆర్లో కూడా అవ్వట్లేదు. ఇక్కడ నేను క్లిక్ చేసి చూస్తాను ఒకసారి. ఫస్ట్ మీరు లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎడిట్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఒకటైతే ఓపెన్ అయింది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అని ఉన్నాయి కదా, ఈ పర్సనల్ డీటెయిల్స్ అయితే వాళ్ళైతే ఒక డేట్ అయితే ఇస్తారు. ఇప్పుడు మనకి సీజీఎల్ అప్లికేషన్ రాకముందు మనకి జూన్ 30 వరకు అయితే ఇచ్చారు. అప్పుడు లోపల అయితే ఎవరైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకోమని చెప్పారు. మనం అప్పుడే ఎడిట్ చేసుకోవాలన్నమాట ఏమైనా మిస్టేక్స్ ఉంటే. ఈ తర్వాత ఇప్పుడైతే ఎడిట్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే లేదు. మళ్ళీ ఎప్పుడు ఎడిట్ చేసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఏమైనా నోటిఫికేషన్ వస్తే, ఇప్పుడు అయితే ఎలాంటి నోటిఫికేషన్స్ అయితే లేవు. నెక్స్ట్ జీడీ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఆ జీడీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఇంకో డేట్ అయితే ఇస్తారు, ఖచ్చితంగా అయితే ఇస్తారు. అప్పుడు ఇచ్చినప్పుడు ఆ డేట్ లోపల అయితే మనం ఇక్కడ ఓటీఆర్ అనేది రిజిస్ట్రేషన్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా, ఆ ఓటీఆర్లో ఏమైనా మిస్టేక్ చేసుకుంటే అంటే మీ నేమ్ కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఈమెయిల్ ఐడి కానీ, పాస్వర్డ్ కానీ, సారీ మదర్ నేమ్ కానీ, ఆ తర్వాత ఫోన్ నెంబర్ కానీ, ఇవైనా మిస్టేక్ చేసి డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవైనా మిస్టేక్ చేసుకుంటే అది వాళ్ళు ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఎడిట్ చేయలేము. సో నెక్స్ట్ మరి సీజీఎల్ అప్లై, ఇప్పుడు సీజీఎల్లో మిస్టేక్ పడ్డది అనుకున్నాం, జస్ట్ ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇక్కడ మిస్టేక్ యూటీఆర్లో మిస్టేక్ చేసి సీజీఎల్ అప్లై చేసుకున్న అవి చూసుకుంటే మన సర్ నేమ్ కానీ మన నేమ్ కానీ మిస్టేక్ ఉంది. మరి ఎలా నెక్స్ట్ అప్లికేషన్స్ చేయాలంటే వాటికి ఇంకా ఛాన్స్ అయితే లేదు. మీరు ఇప్పుడు ఎలా అయితే ఓటీఆర్లో మిస్టేక్ ఉందో నెక్స్ట్ మీరు ఎంటీఎస్కి అప్లై చేసుకున్నా, సీజీఎల్కి, సిహెచ్ఎస్ఎల్కి అప్లై చేసుకున్నా అదే మిస్టేక్ అయితే రిపీట్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఈ లోపల ఏమైనా ఇస్తే మరి నేనైతే మన యూట్యూబ్ ఛానల్లోనే నేను అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే దాంతోపాటు మన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా నేను అప్డేట్ ఇస్తాను. ఈ లోపల వాళ్ళు ఏమన్నా ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తే, యాక్చువల్గా అయితే ఇప్పుడు అయితే ఇచ్చేటట్టు అయితే లేరు. ఒకవేళ ఇస్తే ఖచ్చితంగా అయితే జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అయితే ఇస్తారు. సో అప్పుడు అయితే మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఓటీఆర్లో కూడా మీరైతే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఇలాంటి ఈ వీడియోస్ ఇంకెన్ని మరిన్ని కావాలనుకుంటే మనకైతే కొంచెం సపోర్ట్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. Thank you so much.